రాష్ట్రాన్ని అన్ని విధాలుగా నాశనం చేసిన సైకో సీఎం జగన్ పాలన నుంచి విముక్తి కల్పించేందుకు తెలుగుదేశం జనసేన కూటమి విజయానికి సమిష్టిగా పోరాడాల్సిన ఆవశ్యకత ఉందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ badeti chanti పిలుపునిచ్చారు. ఏలూరు 28వ డివిజన్ శాంతినగర్ 14వ రోడ్డులో గురువారం ఉదయం ఆయన ప్రజా సంకల్ప యాత్ర నిర్వహించారు. ప్రతి ఇంటికి, ప్రతి అపార్ట్మెంటుకు వెళ్లి ప్రజలను కలుసుకున్నారు. టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకతను వివరించారు. ప్రతి చోట ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. పార్టీ అధినేత చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 పథకాల గురించి చంటి వివరించగా ప్రజలు ఆసక్తిగా విన్నారు. ఈ సందర్భంగా badeti chanti మాట్లాడుతూ, ఒక్క ఛాన్స్ అంటూ ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి వారి ఆశలను అడియాసలు చేసి తన ఖజానాను భారీగా నింపుకున్నారని విమర్శించారు. ఆయనతో పాటు పార్టీ ప్రజా ప్రతినిధులు దోపిడీ దొంగల మాదిరిగా రాష్ట్రంలోని సహజ వనరులను దోచుకున్నారని విమర్శించారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని వైసీపీ ప్రజా ప్రతినిధులు కోట్లు దోచుకున్నారని ఆరోపించారు. ప్రతి చోట సిద్ధం బోర్డులు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి మరోసారి ప్రజలను మాయ చేయాలని చూస్తున్నారని, ఆయన కల్లబొల్లి కబుర్లు విని మరోసారి మోసపోయేందుకు ప్రజలు సిద్ధంగా లేరని ఆయన స్పష్టం చేశారు. ఏలూరు ఎమ్మెల్యే ఆళ్లనాని తన దిగజారుడు రాజకీయాలతో పరువు పోగొట్టుకుంటున్నారని, పొట్టి శ్రీరాములు విగ్రహం ఉన్న ప్రాంతంలో సిద్ధం బోర్డును ఏర్పాటు చేయడం ద్వారా నగర ప్రజలకు ఆయన ఏం సందేశం ఇస్తున్నారో తెలియజేయాలని ఎద్దేవా చేశారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి ఘన విజయం సాధించడం తథ్యమని, రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందించి తీరుతామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో cluster incharge RNR Nageswararao, division incharge Atluri Ramakrishna, Ketineni Bhaskar Rao, Karla Kishore, YHS Srinivas, Vankineni Baburao, Chitturi Srinivas, Aluri Ramesh, Malineni Banerjee, Vimarchineni Purnachandra మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈరోజు సంకల్ప యాత్ర భాగంగా మరి శాంతినగర్ రెండో రోజు కూడా జరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరింటికి కూడా అపార్ట్మెంట్ లో కూడా ప్రతి ఒక్కరింటికి కూడా జరుగుతుంది, వెళ్ళడం జరుగుతుంది. అంటే ప్రజలు ఎప్పుడైతే అందుబాటులో ఉంటారో అప్పుడు మనం వెళ్ళి వాళ్ళకి వివరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతో ఈ సమాజాన్ని, ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ జనసేన రావాలని చెప్పి వాళ్ళందరూ వాళ్ళే చెప్తున్నారు. బాధ్యతను మేము కూడా తీసుకుంటామని వాళ్ళు చెప్తున్నారు అంటే ప్రజల్లో ఏ విధమైన వ్యతిరేకత ఉందనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సిటిజన్ లో ఏదైతే పోరాటం తెలుగుదేశం పార్టీ చేస్తున్నప్పటికీ ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతో వాళ్ళందరూ వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించాలని వాళ్ళు అందుకుంటున్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. తప్పనిసరిగా మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అని బోర్డులు పెడతాం జరిగారో మరి పొట్టి శ్రీరాములు మరి అమరజీవి, మరి మన రాష్ట్రం కోసం పోరాడిన వ్యక్తి ప్రాంగణంలో మరి ఏలూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు సిద్ధం అని పెట్టారంటే మరి ఆయన్ని ఏ విధంగా ఆయన ఆత్మ కూడా క్షోభిస్తుంది తప్పనిసరిగా. ఎందుకనంటే అక్కడ ఏదైతే రాక్షస పరిపాలన సాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీని అక్కడ పెట్టి అదే ఆ పార్కు ప్రాంగణంలో పెట్టి రేపొద్దున ఓపెనింగ్ చేయడానికి, ఎందుకంటే బడేటి బుజ్జి గారి హయాంలో దానికి 15 లక్షల గ్రాంట్ అయితే అది క్యాన్సిల్ చేసి మళ్ళీ వాళ్ళేదో కొత్తగా చేస్తున్నట్టుగా ఇప్పుడు కొత్త గ్రాంట్ చేసి మరి అక్కడ సిద్ధం అంటే మరి ఆయన ఆత్మ ఘోషించేటట్టుగా పెట్టారంటే మరి మనం తెలుసుకోవాలి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి గారు కూడా ఏం జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అని. అంటే మున్సిపల్ అధికారులు కూడా పట్టించుకోకుండా ఆ విధమైనది అక్కడ పెడతాం అనేది చూడాలి తప్పనిసరిగా. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం స్నేహహస్తం అందించారో రేపు భవిష్యత్తులో ప్రజలు అందరూ కూడా బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి అంటే తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిన బాధ్యత అందరి మీద ఉందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
మున్సిపాలిటీలో మీ తాతగారి దగ్గర పనిచేశాను, మీ నాన్నగారు.
ఓకే, అయితే మా నాన్నగారి దగ్గర పనిచేస్తే మేము చెప్పనవసరం లేదు, మీకు ఏమీ తెలిస్తే ఏ విధంగా ఆయన చేశారు అనేది. అందరూ ఓకే. అయినా ప్రతి ఒక్కరు సహకారం తప్పనిసరిగా. మరి ఓకే, మీరు బయట తిరుగుతుంటారు, అన్ని తెలుస్తున్నాయి. బెటర్ సొసైటీ కోసమే పోరాటం. మరి మీ అందరి సహకారం అందించండి. ప్రతి గుమ్మం తొక్కాలన్న ఒక కాన్సెప్ట్ ప్రతి ఒక్కరికి తెలియాలి. అందరి సహకారం చేయాలి, వేయించాలి.
అలాగే
వాళ్ళు మేము తిరుగుతున్నది ప్రజలందరి కోసమే. అందరం బాగుండాలి అనుకుంటే మళ్ళీ తెలుగుదేశం జనసేన రావాల్సింది.
తప్పనిసరి తెలియజేసిన చేస్తాం.
ఓకే అమ్మా, సరిగా ఫ్యూచర్ కోసం పాప, మీ ఫ్యూచర్ కోసం పోరాటం ఇది.
తప్పనిసరి మీ అందరికీ సార్.
మాకు ఉపయోగపడుతుందో లేదో తెలియదు కానీ నీకు మటుకు ఉపయోగపడుతుంది. ఫౌండేషన్ వేసి వెళ్తున్నాం, మళ్ళీ ఇటువంటి రాక్షస రాజ్యం ఉండకూడదన్న ఉద్దేశంతో తప్పనిసరిగా మీ అందరికీ కూడా.
అలాగే సార్.
ఏం చదువుకుంటున్నారు అందరిది, ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యత అందరిది, ఇది పోరాటం మా అందరిది. మూలపడినా మేము అందరం వచ్చి పలకరిస్తున్నాం కదా అమ్మా. బాగా చదువుకోండి, అందరి కోసం పోరాటం. అందరూ కూడా 5 సంవత్సరాల నుంచి అష్ట కష్టాలు, ఇంట్లో నుంచి బయటికి రాని వాళ్ళ కోసం పోరాటం చేస్తున్నాం. అందరూ నష్టపోయాం, ప్రతి ఒక్కరు నష్టపోయాం. మళ్ళీ ఆ నష్టాన్ని పూడ్చుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మళ్ళీ రాష్ట్ర
లాలే తెలుగుదేశం పార్టీ, లాలే తెలుగుదేశం పార్టీ, లాలే నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, లాలే నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, లాలే నారా లోకేష్ బాబు నాయకత్వం, లాలే నారా లోకేష్ బాబు నాయకత్వం, లాలే జనసేన టీడీపీ నాయకత్వం, లాలే జనసేన టీడీపీ నాయకత్వం. జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న, లాలే బడేటి చంటి నాయకత్వం.
వర్ధిల్లాలి badeti chanti నాయకత్వం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.